హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు తమ్మునేలో చూసినట్లే ఈ వజ్జాయిగూడ గిరిజన పెద్ద గ్రామం. ఈ గ్రామం కుసుమ్ పంచాయతీ, సీతంపేట మండలం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంటుందండి. ఈ వజ్జాయిగూడ గ్రామస్తులు మాట్లాడే భాష సవరండి. ఈ గ్రామం టోటల్ పాపులేషన్ చూస్తే ఆరు వందల ముప్పై ఒకటి అండి. ఇక్కడ దానికంటే ఎక్కువే ఉండొచ్చు అని అంటున్నారు. ఇక్కడ నూట యాభై పైగా గడుపులు అయితే ఉంటుందని ఒక అంచనా అండి. ఈ గ్రామానికి చేరుకోవడానికి పాలకొండ టు కుసిమి, కుసిమి టు కోడిస, కోడిస టు బిల్లుగూడ, బిల్లుగూడ మీదుగా వజ్జాయిగూడ చేరుకోవచ్చండి. ఈ గ్రామం చాలా ఎత్తైన కొండ మీద ఉంటుందండి. చుట్టూ కొండల మధ్య ఉన్న గ్రామం ఇది. ఈ గ్రామానికి ప్రధాన సమస్య నీళ్ళండి. వీళ్ళకి ఒకే ఒక బావి ఉంది. ఆ బావి నీళ్ళు ఇంకితే ఓటి నీరే ఆధారం అండి. మా బాధ వివరించలేనిది. ఇక్కడ ఘాటు వల్ల, వేడి వల్ల అది ఆగిపోయి ఉందండి. అది మేము నెట్టుకుంటూ మరి వెళ్ళాల్సి వచ్చింది. వజ్జాయిగూడ చేరుకోవటానికి మొదటి ఊరు బిలుగూడ తగులుతుందండి. కోడిసి నుండి బిల్లుగూడ వస్తుంది. ఇక్కడ నుండేనండి మనం వెళ్ళాల్సిన మార్గం ఇదే. అడవి గుండా ప్రయాణించినట్టే అనిపిస్తుంది. చుట్టూ జీడి చెట్లు, టేకు చెట్లు, మొత్తం ఓవరాల్గా మనం చూడగలిగితే చెట్లే కనబడతాయి. గిరిజనులు పండించే ప్రతి పంట ఈ రోడ్ సైడ్ కనబడతాయండి. మీరు చివరి దాకా చూడండి. రోడ్డు కూడాను అంతంత మాత్రమేనండి. రోడ్డు కూడా బాగోలేదు. చుట్టూ మనం చూస్తే పైనాపిల్ కూడా కనబడుతుంది, పనస కనబడుతుంది, కొన్ని పెద్ద పెద్ద చెట్లు కూడా కనబడుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాల నుంచి ఉండే సెట్ ఇది.
ఈ వజ్జాయిగూడ వెళ్ళే రోడ్డు అయితే అక్కడక్కడ బాగులేవండి. అనగా సీసీ బిట్ వేసి ఉన్నాయి, కానీ అక్కడక్కడ బిట్లు మరి సీసీ రోడ్డు అయితే వేయలేదండి. మనం నెమ్మదిగా వెళ్ళాల్సి ఉంటుంది. చుట్టుపక్కల లోయలా ఉంటాయి, మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఒక సెట్ మీకు చూపిస్తాను రండి. ఇది ఆకులు అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. మొత్తం ఆ కొమ్మలు చూస్తే ముళ్ళుతో ఉన్నాయండి. ఇదైతే పుల్ల డబ్బా అనేసి అన్నారు.
ఇది చూడండి, ఇదైతే డబ్బకాయ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది డబ్బకాయ. ఇంకా లేత వండి అవి ఆకు అలా ఉంటుంది చూడండి. మొత్తం రోడ్ సైడ్ మొత్తం ఏదో ఒక పంటే ఉంటుందండి. సీతాఫలము, డబ్బకాయలు, పనస, జీడి ఏదో ఒక పంట ఉంటూనే ఉంటాయండి. మీరు చూడగలిగితే అన్ని కనబడతాయి. ఇది జీడి చెట్లు చూడండి, రోడ్ సైడ్న ఆనుకునే ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ అయితే కొంచెం నాకు నచ్చిందండి. ఒకవైపు టేకు చెట్లు, ఇంకోవైపు జీడి తోట, అది జీడి చెట్లు ఉన్నాయి. లొకేషన్ అయితే బాగుంది. కానీ మనం చాలా ఘాట్ ఎక్కాల్సి ఉంటుందండి. నెమ్మదిగా వెళ్తూ ఉంది, మరి స్కూటీ కదండి, కాబట్టి మేమైతే స్లోగా వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ కింద కనిపిస్తున్న ఊరు కోడిచ. రోడ్డు ఎలాగుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో చూడండి. మేము వెళ్తున్న రోడ్డు మంచి
ఇక్కడైతే చాలా దారుణంగా సిప్స్ రాళ్ళు తేలిపోయాయండి. నాకు తెలిసి వర్షానికి ఇవన్నీ కొట్టుకుపోయాయి, ఇలాగా గతుకులుగా ఉన్నాయి. చాలా దారుణంగా ఉంది. నెమ్మదిగా మేమైతే వెళ్తూ ఉన్నాం. అక్కడక్కడ ఇట్లనే ఉన్నాయండి చాలా అటు.
బుర్ర చూడండి ఫ్రెండ్స్, మా బండి ట్రబుల్ పడ్డది చూడండి.
ఊరు కాని ఊరు, అసలు ఎక్కడుందో అన్నట్లుగా మాకు రోడ్డు మధ్యలోనే బండి ఆగిపోయింది. పైగా ఘాట్లోనే ఆగిపోయింది ఇది. అసలు నెట్టుకుంటూ తీసుకెళ్ళాము, కొంత దూరము అయితే మేము నడిపించాము, అయినా బండి స్టార్ట్ అవ్వలేదు. కొంత దూరం వరకు మరి బండి తీసుకువెళ్ళి మధ్యలో ఉంచేసి వెళ్ళిపోయాము. ఇక్కడ నుండి అయితే బై వాక్ వెళ్ళిపోయాము. అవసరానికి తప్ప ఎప్పుడు నడవలేని పరిస్థితి. బండి మధ్యలో ఆగిపోయింది. ఇక చూడండి మా పని నడకే వెళ్తున్నాం. ఇంకా ఇగో మాకు కనిపించింది పైనాపిల్, బొప్పాయి. ఇలాగ నడిచి వెళ్తున్నాం కాబట్టి కనిపించిందల్లా తీస్తే మీకు చూపిస్తున్నాం.
బాగుంది.
ఇక్కడ చూస్తే మొత్తం పొగమంచండి. మేము ఇక్కడ చేరే టైంకి అరౌండ్ సెవెన్ థర్టీ ఆ టైం అండి. కాబట్టి మొత్తం చుట్టూ కొండలు మొత్తం పొగమంచేనండి. మీరు చూడొచ్చు,
ఫుల్గా
చాలా చల్లగా వేస్తూ ఉంది.
అమ్మేసింది.
వర్షం పడేలా ఉంది, కానీ మేము వెళ్ళేసరికి అయితే వర్షం ఏం లేదండి, వర్షం పడలేదు.
నడుచు
అమ్మయ్య, ఎట్టకేలకు వజ్జ కూడా అయితే మేము చేరామండి. ఇది మీరు చూస్తే ఇది ఎంట్రన్స్ అండి. వజ్జ కూడా వచ్చేసాము. అసలు నడక అలవాట్లేదు అన్నట్టు చాలా కష్టపడ్డాము.
కొబ్బరికాయ పుల్లు
ఒక కిలోమీటర్ దూరం మేము నడిచాము బండి ఆగిపోవటం వల్ల.
చెట్టు కొబ్బరి.
ఈ గ్రామానికి అట్రాక్షన్ కొబ్బరి చెట్లు అండి. చాలా ఎక్కువగా కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. చాలా కొబ్బరి చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కొబ్బరికాయలన్నీ. ఈ గ్రామానికి మనం అబ్జర్వ్ చేస్తే పూరిళ్ళు, స్లాపిళ్ళు, తర్వాత రేకుళ్ళు ఉన్నాయండి. ఈ గ్రామానికి సెల్ టవర్ అయితే ఉంది, కానీ ఇంకా ఇన్స్టాల్ చేయలేదని తెలియజేస్తూ ఉన్నారు. ఈ గ్రామానికి మెయిన్ సమస్య నీరండి. నీరు సమస్య ఎక్కువగా ఉందండి. వీళ్ళకి ఆధారము ఒకే ఒక బావి అండి. అవి ఇంకిపోతే ఊట నీరే ఆధారం అని తెలియజేస్తూ ఉన్నారండి. వీళ్ళందరూ ఊట నీరు దగ్గరికి వెళ్ళి అర కిలోమీటర్ల దూరం మోసుకొని తీసుకొస్తుంటారండి. ఈ గ్రామంలో పాపులేషన్ ఎక్కువ మంది అండి, కానీ ఇక్కడ ఎవరు అంతగా ఉండట్లేదని తెలియజేస్తూ ఉన్నారు. ఈ గ్రామస్తులే అక్కడక్కడ మరి దిగిపోయారు అని చెప్తూ ఉన్నారు. కాలనీలుగా మరి దిగిపోయారు అని చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. మాడిచెట్టు కూడా, మల్లి కాలనీ, చిన్న బెత్తపురము, కొత్తగూడ ఇలాగా రకరకాలుగా ఊర్లు దిగిపోయారని, కొంతమంది రజనకొండలో కూడా ఉంటున్నారని తెలియజేస్తూ ఉన్నారు.